ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడా ఎవరూ చేయనటువంటి పనులు చేస్తాడు. ఆ పనులు చేయడంలో ఆయన ఆయనకే దిట్ట. ఒక్కసారి ప్రొద్దుటూరు ప్రజలు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక 10 నిమిషాలు ఈ విషయాలు గమనించాలని కోరుతున్నా. ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ అనేది voice for voiceless, hope for hopeless. అంటే వాయిస్ ఫర్ వాయిస్లెస్ అంటే మాట లేని ప్రశ్నించలేని ప్రజల గొంతుకకై ప్రశ్నించడం. హోప్ ఫర్ హోప్లెస్ అంటే నమ్మకం లేని ప్రజలకి నమ్మకాన్ని కలిగించడం ప్రతిపక్ష పాత్ర. కానీ ప్రొద్దుటూరులో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎట్లున్నాడంటే, నేను 40 ఏళ్ళ వయసు నాది, నేను ఇంతవరకు గత 10 సంవత్సరాల నుండి గమనించింది ఏంటంటే, ఎవరైనా డబ్బులు లేకపోతే ఆస్తులు అమ్ముకునే వాళ్ళని చూసినాం. పిల్లల చదువులు ఫీజులు కట్టలేకపోతేనే, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే తాళిబొట్లు అమ్ముకునే వాళ్ళని చూసినాం. వ్యవసాయంలో నష్టాలు వచ్చి వ్యవసాయం జరగకపోతే వ్యవసాయం కోసం కూడా ఇంటి దగ్గర ఉన్న పశువులను కానీ గొర్రెలను కానీ అమ్ముకునే వాళ్ళని చూసినాం. లాస్ట్కు డబ్బులు లేక ఆర్థిక పరిస్థితుల్లో పిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కిడ్నీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. రక్తాన్ని కూడా లాస్ట్కు బతకలేక 1000కో 2000కు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా లాస్ట్కు కుటుంబాన్ని పోషించలేక వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఎంతో ఇబ్బందుల్లో ఉంటే కూడా కొందరు శరీరాన్ని కూడా అమ్ముకున్నారు. అవయవాలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, శరీరాన్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. కానీ రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి వాయిస్ ఫర్ సేల్ పెట్టినాడు. అంటే తన మాటని, తన ప్రెస్ మీట్లని లెక్కకు అమ్ముకుంటున్నాడు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు గమనించాల. దీనికి నేను క్లియర్గా ఉదాహరణ చెప్తాను. రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి ప్రొద్దుటూరులో his voice is for sale, అమ్మకానికి ఉందన్నమాట. దేనికి అమ్మకానికి ఉందంటే, ప్రెస్ మీట్లు పెట్టినా ఆఫీసుల కాడికి పోయి ధర్నాలు చేసేది, సాయంత్రం అయ్యాలకల్లా వాళ్ళని పిలిపించుకోనో వాళ్ళు వస్తేనో పొట్లం తీసుకోవడం, ప్రెస్ మీట్లు ఎత్తేయడం. చిన్న ఉదాహరణ, మహర్షి విద్యా సంస్థల్ని నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరూ ప్రొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు. నేను పిల్లేస్తాండా, వేస్తా ప్రవీణ్, నువ్వు పోరాడు, నీకు కోటి 2 కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవాకని నాకేం మంచి సలహా ఇచ్చి, పిల్లు వేస్తానని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు పిల్లు వేయకుండా నెక్స్ట్ రోజో వంగల్ నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాన్ని ఊసే లేదు. ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా? ఇది ఎట్లుందంటే ప్రెస్ మీట్ పెట్టానే సాయంత్రానికి పొట్లం పడితే ఆ ఇష్యూ క్లోజ్. నేను క్లియర్గా క్లారిటీగా ప్రెస్సుకు వచ్చి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేవయా, డిఏడబ్ల్యూ కాలేజ్ కూడా బెయ్యి, మహర్షి స్కూల్ చేస్తానా అనేందుకు నేను స్వాగతిస్తాను, బెయ్యి, నేను కూడా దాన్ని నిలబెట్టేదానికి నేను వేస్తా, నేను పోరాడతా అని చెప్పి రెండు రిట్టు వేయమని చెప్తే అవి మాట్లాడు. లాస్ట్కు ప్రొద్దుటూరులో Rachamallu Prasad Reddy voice for sale. ఏం వందల వేల కోట్లు సంపాదించినవే, క్రికెట్, మట్కా, గ్యాంబ్లింగ్, అసాంఘిక కార్యక్రమాలు, భూ కబ్జాలు, ఇష్టం వచ్చినన్ని చేసి 1000 కోట్లు సంపాదించినావు. ఇంకా నీకు డబ్బాశ సావలేదా? ఏం చేసుకుంటావు? ఇంకా కుప్పలు కుప్పలు డబ్బు వేసుకొని ఇంట్లో ఏం చేస్తావు? డబ్బు కోసం ప్రెస్ మీట్లు, రహస్య మిత్రులతో చీకటి ఒప్పందాలు, ప్రెస్ మీట్ పెట్టడం, కోట్ల మాట్లాడుకోవడం.